నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం గంగారంలో ఉన్న ఎస్కే కలెక్షన్స్కి అయితే వచ్చామండి. వీళ్ళ షాప్ వచ్చేసి మనకి ఎగ్జాక్ట్గా మెయిన్ రోడ్లో క్రీమ్ స్టోన్ ఉంటుందండి. క్రీమ్ స్టోన్కి బ్యాక్ సైడ్ ఉంటుంది SK Collections. ఈ రోజు వీడియోలో అయితే అన్నీ కూడా మనము చాలా తక్కువ ప్రైసెస్లో మంచి శారీస్ అయితే చూడబోతున్నామండి. ఫైవ్ హండ్రెడ్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి లోపల ఉన్నాయి ఈ శారీస్ అన్నీ కూడా. ఇక్కడ వచ్చేసి ప్రీమియం క్వాలిటీ దగ్గర నుంచి నా డైలీ వేర్ దగ్గర నుంచి ప్రీమియం క్వాలిటీ వరకు అన్ని శారీస్ ఉన్నాయి. చూడండి, ఇప్పుడు ట్రెండింగ్ కలర్ కదా ఆరెంజ్, ఇదిగోండి ఎంత బాగుందో చూడండి ఇది. ఇందులో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. ఇది వచ్చేసి ఆరెంజ్, పింక్, రెడ్, పర్పుల్, ఇదిగోండి చాలా కలర్ కాంబినేషన్స్లో. అండ్ ఇవే కాదండి, దీంట్లో డిజైన్స్ కూడా చేంజ్ అవుతున్నాయి. ఇదంతా వచ్చేసి మనకి మంచి ఫ్యాన్సీ కలెక్షన్. ఇవన్నీ డైలీ వేర్ దగ్గర నుంచి అన్నీ కూడా బాగున్నాయి. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసి ఒకవేళ నచ్చితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి. ఎందుకు అంటే ఎస్కే కలెక్షన్స్లో మీకు మార్కెట్లో ఎక్కడ దొరికే కంటే కూడా చాలా తక్కువ ప్రైసెస్లో దొరుకుతాయండి. ఎందుకంటే వీళ్ళ దగ్గర మెయింటెనెన్స్ చాలా తక్కువ, వీళ్ళ ఫ్యామిలీ మెంబర్సే వీళ్ళు షాప్ రన్ చేసుకుంటూ ఉంటారు కాబట్టి చాలా తక్కువ ప్రైసెస్లో అయితే మనకు వస్తూ ఉంటాయి. అండ్ శారీస్ కూడా చాలా బాగున్నాయండి. మీరు వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే మంచి కలర్ కాంబినేషన్స్లో మంచి శారీస్ అయితే చూపించబోతున్నారు. చూసి ఒకవేళ నచ్చితే కనుక మీరు వెంటనే పర్చేస్ చేసుకోండి. ఆఫ్లైన్ వాళ్ళు ఆఫ్లైన్లో, ఆన్లైన్ వాళ్ళు ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు. ఆఫ్లైన్ వాళ్ళు అయితే షాప్ని విజిట్ చేస్తే ఇదే కాకుండా ఇంకా నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే చూడొచ్చండి. స్టాక్ చూడండి ఒకసారి, చాలా స్టాక్ ఉంటుందండి వీళ్ళ దగ్గర. ఇదిగోండి, ఇంకా ఇదే కాకుండా వాళ్ళ గోడౌన్ ఉందండి. గోడౌన్లో కూడా ఇంకా స్టాక్ చాలా ఉంటుంది. ఒకవేళ మీరు ఎవరన్నా రావాలనుకుంటే కనుక షాప్ని విజిట్ చేయండి. కరెక్ట్గా మనకి గంగారంలో క్రీమ్ స్టోన్కి మెయిన్ రోడ్లో క్రీమ్ స్టోన్ ఉంటుంది. క్రీమ్ స్టోన్కి బ్యాక్ సైడ్ వీళ్ళ షాప్ ఉంటుంది. సో తప్పకుండా ఒకసారి అయితే విజిట్ చేయండి. అండ్ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసి నచ్చితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి. నాన్న ఓకే, మంచి ఆఫర్ తోటి వస్తున్నారు మళ్ళీ.
నమస్తే అమ్మ. అవును.
అంటే ఆఫర్ అంటే ఆఫర్ కాదు, అందరికీ అందుబాటు ధరల్లో ఉండేలాగా డైలీ వేర్ దగ్గర నుంచి అది అది ఏంటంటే అందరూ కూడా అన్నీ కూడా అంతంత కాస్ట్ పెట్టి కొనలేరు కాబట్టి అందరికీ అందుబాటు ధరల్లో ఉండేలాగా మంచి శారీస్ తీసుకొస్తున్నాం.
ఇవాళ ఆ! చెప్పు. హ్మ్. వాటిలో ఆ! అదే గదా! మన కాన్సెప్ట్ అది. హ్మ్. అవును. హ్మ్. అవును.
ఓకే, అయితే ఈరోజు ఫైవ్ హండ్రెడ్ దగ్గర నుంచి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు డైలీ వేర్ దగ్గర నుంచి పార్టీ వేర్ వరకు.
ఈ ఆ! ఫైవ్ hundred నుంచి టూ ఫైవ్ వరకు ఆహ్, హోమ్ వాష్ నుంచి షాంపూ వాష్ వరకు అన్నీ చూపిస్తాం.
ఓకే ఓకే ఓకే
అన్నీ కూడా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంటాయి. రెగ్యులర్ యూజ్ మనకు క్యారింగ్ ఈజీగా ఉండాలి. లైట్ వెయిట్ ఉండాలి.
ఓకే
ఇప్పుడు మన వీడియోస్‌లో ఏంటంటే ఓన్లీ మన దగ్గర హ్యాండ్లూమ్ ఒకటే ఉందని కొంతమంది అనుకుంటారు.
ఓకే ఆహాహా.
వాళ్ళ కోసం ఇవన్నీ చూపించడం. జస్ట్ ఐడియా కోసం ఈ వెరైటీ మన దగ్గర దొరుకుతాయి అని.
అదేలే కట్.
టైప్ వస్తుంది.
ఆహాహా.
Regular use five hundred and sixty.
Okay
Wash చేసుకోవచ్చు మీరు, ఎట్లయినా వాష్ చేయొచ్చు. ఇది చాలా బాగుంటుంది.
ఆహా.
డిజైను, పళ్ళు, blouse వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది చిన్న.
Okay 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 okay
దీంట్లో కలర్స్ ఇవన్నీ.
ఇవన్నీ ఇవన్నీ కలర్స్.
ఓకే.
ఇది మనకు five hundred and sixty, five sixty.
Five sixty. Okay.
ఈ ఇట్లా ఈ రెగ్యులర్ యూజ్లోనే ఇవన్నీ మనకు. ఈ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ.
హుహు.
ఇదిగోండి చూడండి ఎంత బాగుంది. ఇవి ఏంటంటే మనకు జర్నీ సిక్ కానీ చాలా లైట్ వెయిట్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
మనకి ఎవరికైనా పెట్టుబడి శారీసు, ఇప్పుడు మ్యారేజెస్ సీజన్ ఉంది, అందులో దివాళీ ఉంది, ఇవన్నీ కూడా మంచిగా ఉపయోగపడతాయి.
ఓకే. అవును. ఓకే. పెట్టుబడికి చాలా బావుంటాయి అసల.
పెట్టుబడికి చాలా బాగుంటాయి, చాలా తక్కువ ఉంటాయి.
చాలా తక్కువ కదా!
ఇదిగోండి ఐదు వందల ముప్పై, ఫైవ్ sixty, Five thirty.
ఆ! ఇది ఫైవ్ సిక్స్టీయా? ఇది five thirty. హుహుహు.
అంటే బయట రకరకాలు అమ్ముతారులే, మన దగ్గర ఏంటంటే ప్రైజులు అన్నీ కూడా హోల్సేల్గా ఉంటాయి, లిమిట్ మార్జిన్ ఉంటుంది.
ఓకే. హ్మ్. ఓకే. ఇది కూడా క్రష్ వచ్చింది కదా!
క్రష్. ఇదిగోండి
హుహు.
ఇదిగోండి ఇవన్నీ కలర్స్,
ఓకే.
ఇవన్నీ కలర్స్.
ఓకే.
నెక్స్ట్ ఇంకా చాలా ఉంటాయి.
ఇందులోనే ఇంకా డిజైన్స్ వేరే ఉంటాయి.
జస్ట్ ఇవి ఏంటంటే మనం శాంపిల్స్ కొన్ని మాత్రమే చూపిస్తున్నాం.
ఆ! ఓకే.
ఇది కూడా ఫైవ్ థర్టీ. చూడండి ఎంత బాగుందో డిజైన్, ఐదు వందల ముప్పై.
హ్మ్.
ఇదిగోండి చూడండి ఎంత బాగుంది ప్రింట్,
ఓకే. ఓకే.
చాలా గ్రాండ్గా ఉంటాయి ఇవన్నీ.
మల్టీ కలర్‌లో వచ్చినాయి. బావుంది.
ఇవి మనం పెట్టే వాళ్ళు గిఫ్ట్ ఇచ్చినా కూడా చాలా గ్రాండ్గా ఉంటాయి.
అవును. అవును. పెట్టుబడులకు కూడా బావుంటాయి.
ఇవన్నీ కలర్స్,
ఓకే.
ఇవి కలర్స్. నెక్స్ట్ ఇంకొక వెరైటీ చూడండి, ఇది కూడా చాలా బాగుంది. ఐదు వందల యాభై, Five fifty.
Five fifty. Okay. Okay.
ఇవన్నీ మనకు బడ్జెట్ రేంజ్,
బడ్జెట్ రేంజ్ ఎవరైనా కొనుక్కోగలం.
ఎవరైనా కొనుక్కోవచ్చు.
హ్మ్.
క్లాత్ చూడండి ఎంత బాగుంది, ఐదు వందల యాభై రూపాయలు.
జస్ట్ five fifty.
ఈ Five fifty అంటే నమ్మరు.
Okay. అదే కదా! అదే అంటున్నాను.
చూడండి ఎంత క్లాస్గా ఉందో శారీ,
జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ చాలా బావుంది. కలర్ కాంబినేషన్ కూడా క్లాసీ లుక్ ఉంది.
చాలా బాగుంది. అవును, ఇది ఇందులోనే ఇదొక కలర్,
ఓకే. ఆహాహాహా! Okay.
ఇవి కలర్స్. నెక్స్ట్ ఇంకొక వెరైటీ,
Grey and black.
ఇది five thirty.
Five thirty. Okay.
ఎంత బాగుంది చూడండి, ఐదు వందల ముప్పై.
బావుంది. క్రాస్ డిజైన్ వచ్చి చాలా బావుంది.
చాలా బాగుంటాయి.
ఓకే.
అంతకుముందు మనము మహేశ్వరి సిల్క్ ఇవన్నీ చేసాం మనం, సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ నుంచి.
అవును. అవును. అవును.
చాలా మంచి రెస్పాన్స్, అసలు అందరికీ ఇవ్వలేకపోయాం అసలు.
ఆ! ఓకే.
పొందూరు కాటన్ అని ఇవన్నీ చాలా చేసాం మనం.
పం పండక్కి అయిపోయి ఉంటదేమో.
అవును
మళ్ళీ మళ్ళీ కొత్త స్టాకు తెప్పించాలి.
అవును అవును. ఇదిగో ఇవన్నీ కలర్స్,
ఓకే.
ఇట్లా ఇవన్నీ మోడల్స్ మేడం.
ఇది చూడండి,
Five thirty, five fifty, five sixty,
seven hundred. ఇది చూడండి ఎంత గ్రాండ్గా ఉంది.
seven hundred ఇది.
సెవెన్ హండ్రెడ్ ఇది చాలా బాగుంటుంది.
ఓకే. దీనికి కింద బార్డర్ చెక్స్లో వచ్చేసరికి లుక్ బాగుంది.
చెక్స్ వస్తుంది. ఇవన్నీ వాష్ వాష్ చేసుకోవచ్చు, హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు.
అదే మనం హ్యాండ్ వాష్ చేసేసుకోవచ్చు,
క్యారింగ్ కూడా ఈజీ ఉంటుంది.
ఈజీగా ఉంటుంది.
మనం ఎన్ని కావాలన్నా కూడా ఇవి ఇవ్వగలుగుతాం.
మోడల్ కూడా చాలా బాగుంది.
చాలా బాగుంది.
రీసెల్లర్స్ కూడా మంచి అవకాశం అండి. ఈ ప్రైసెస్లో మీకు బయట ఎక్కడ కూడా దొరకవు. మీరు ఎంత హోల్సేల్ తీసుకున్నా కూడా.
ఇవన్నీ ఇవన్నీ colours
okay,
colours.
Four colours ఉన్నాయి.
నెక్స్ట్ ఇది ఒక వెరైటీ. మనం చూడండి ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్లోనే జస్ట్ ఇవి శాంపిల్స్ ఎన్ని మోడల్స్ చూపించాను మీకు.
అవునవునవును.
బాందిని Five fifty.
ఓకే. ఓ చాలా బాగుంది. క్లాత్ వైజ్ కానీ, డిజైన్ వైజ్ కానీ, కలర్ వైజ్ కానీ.
మీరు ఎట్లయినా మిషన్ వాష్ చేయండి, ఏమైనా చేయండి, చాలా బాగుంటుంది.
ఓకే.
Cloth number one, five fifty.
ఎంత అన్నారు? ఫైవ్ ఫిఫ్టీయా? ఓ బాగుందిగా. ఇది వచ్చేసి కలంకారీలో వచ్చినట్టుంది.
నెక్స్ట్ ఇది ఒకటి కలంకారీ, కలంకారీలోని ఇది ఒకటి ఫైవ్ థర్టీ,
ఆహా,
ఐదు వందల ముప్పై.
ఓకే.
మీరు ఏం తీసుకోవాలో కన్ఫ్యూజ్ అవుతారు.
అదే కదా, అంటే ఏమవుతుందంటే మీరు చూపించేది ఒకదాని తర్వాత ఒకటి ఇంకా మంచి డిజైన్స్ వస్తున్నాయి, ఇంకోటి బాగుంటుంది, అది బాగుంది అది బాగుంది అనుకునే లోపల ఇంకొక మంచి డిజైన్ చూపిస్తున్నారు.
<laughs> అవును, ఒకటి చూసే కొద్దీ ఇంకా ఇది ఒకటి పక్కకు పెట్టాలి, మళ్ళీ తర్వాత ఇది ఇదిగోండి ఐదు వందల ముప్పై.
ఇది కూడా చాలా బాగుంది, చాలా క్లాసీ ఉంది. ఓకే
ఇదిగోండి ఇవన్నీ కలర్స్. ఇదిగో ఇవి కలర్స్.
ఓకే ఓకే. నెక్స్ట్ దానా?
నెక్స్ట్ ఇంకొక వెరైటీ,
ఓకే.
ఇది సాఫ్ట్ తస్సర్ సిల్క్లో వస్తుంది, చాలా బాగుంటుంది.
ఆహాహా. ఓకే, బాగుంది చూడ్డానికి కూడా చాలా బాగుంది.
చూడండి ఎంత బాగుందో డిజైన్, బార్డర్ చూడండి ఎంత బాగుంది. ప్రైస్ కూడా మనకు అంతే విధంగా ఉంటుంది, ఏడు వందల ఇరవై, Seven twenty.
Seven twenty. Okay okay, బాగుంది అసలు క్లాత్ వైజ్ కానీ డిజైన్ వైజ్ కానీ.
ఇదిగోండి క్లాత్ వాష్ చేయొచ్చు, ఇవి ఎట్లయినా యూజ్ చేసుకోవచ్చు.
ఓకే ఓకే.
గిఫ్టింగ్ పర్పస్ కూడా చాలా బాగుంటుంది.
అవును, పెట్టుబడులకు కూడా ప్రైస్ కూడా మంచి రీజనబుల్ ప్రైస్ కదా.
అవును
కలర్స్ కూడా బాగున్నాయి అన్నీ కూడా, చాలా కలర్స్ ఉన్నట్టున్నాయి.
అవును, ఇవన్నీ కలర్స్, ఇవి కలర్స్.
ఓకే ఓకే.
నెక్స్ట్ అందులోనే ఇది ఒక వెరైటీ, ఇదైతే చాలా సూపర్ హిట్ డిజైన్ ఇది.
ఆహాహా. ఆహా.
ఎనిమిది వందల ఎనభై, Eight eighty.
Eight eighty. Okay.
Border ఈ విధంగా వస్తుంది, కలంకారీ పిచ్వై.
ఆహా, పిచ్చివాయి.
ఎనిమిది వందల ఎనభై.
ఓ చాలా బాగుంది.
చాలా బాగుంటుంది. ఇదిగో.
యాక్చువల్గా కాంబినేషన్ కూడా, కలర్ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్ ఉంది, హైలైట్ అవుతుంది.
అవును,
ఓకే, ఎయిట్ ఎయిటీ అయితే కడితే ఇంకా బాగుంటుంది.
చూసేదానికన్నా కూడా కడితే చాలా బాగుంటుంది.
అవునవునవును.
ఇది పళ్ళు, ఇది వచ్చేసి శారీ డిజైన్, బార్డర్ ఆ విధంగా ఉంటుంది.
ఓకే.
బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది.
ఓకే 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 ఓకే.
బ్లౌజ్ కోసం కూడా తీసుకుంటారు ఈ శారీ మెయిన్. ఎనిమిది వందల ఎనభై. ఇందులో కలర్స్ ఉన్నాయి, కలర్స్ కూడా చూపిస్తాను. ఇవి ఏంటంటే అన్నీ మనము జస్ట్ ఐడియా కోసమే అనమాట. ఇవి జస్ట్ శాంపిల్సే, ఇలాంటి చాలా ఉంటాయి మోడల్స్,
ఇందులో ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి. ఏంటంటే అన్నీ చూపించలేం కాబట్టి కొన్ని అయితే చూపిస్తున్నాము. షాప్ని విజిట్ చేస్తే ఇంకా మీరు చాలా చూసుకోవచ్చు.
చాలా ఉంటాయి. కాటన్స్, ఫ్యాన్సీ, మన హ్యాండ్లూమ్వి, పట్టువి, గద్వాలు అన్నీ దొరుకుతాయి. ఇవన్నీ కలర్స్.
కలర్స్ కూడా అన్ని హైలైట్ కలర్స్ ఉన్నాయి. ఓ, చాలా కలర్స్ ఉన్నాయి కదమ్మా.
ఇగో ఇవన్నీ కలర్స్.
ఓకే ఓకే, దగ్గర దగ్గర పది పన్నెండు కలర్స్ ఉన్నాయండి.
అవును.
ఎవరైనా రీసెల్లర్స్ ఉంటే వాళ్ళకు ఒక మంచి ఆపర్చునిటీ అండి. సో ఎవరు ఎవరికైనా నచ్చితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి. ఎయిట్ ఎయిటీ రూపీస్లో ఇంత మంచి చీరలు అయితే వస్తున్నాయి. అండ్ ఆహా,
బాగుంటుంది అది కూడా.
గ్యాప్ బార్డర్స్ అనేది ఇప్పుడు బాగా trending.
ఇదిగోండి Mangalagiri checks eleven hundred.
Okay.
ఇది కూడా బాగుంటుంది మన గిఫ్టింగ్ పర్పస్, పెట్టుబడికి అసలు ఇంకా మాట్లాడాల్సిన అవసరమే లేదు.
పెట్టుబడులకి. ఓకే ఓకే.
ఇది పళ్ళు, బ్లౌజ్, ఇది రన్నింగ్ బ్లౌజ్.
Okay okay.
ఇట్లా వస్తుంది బ్లౌజ్. కలర్స్ ఉన్నాయి, కలర్స్ చూద్దాం.
ఓకే.
ఇవి కలర్స్.
ఈసారి కలెక్షన్ బాగా తెచ్చినట్టున్నావు నాన్న. ఆ పైన
ఇది ఒక కలర్.
ఓకే, Almost six colours ఉన్నాయండి.
ఇవి colours.
ఇది ఎంత ఫ్రెష్ కలెక్షను. పండక్కి కానీ, ఇప్పుడు వచ్చే పెళ్ళిళ్ళకి కానీ, పెట్టుబడులకు కానీ మంచి అవకాశము. ఎవరు కూడా మిస్ చేసుకోకండి. పెట్టుబడులకు అనేది బాగుంటాయి ఈ శారీస్ అన్నీ. మనం కట్టుకోవడానికైనా బాగానే ఉంటాయి, పెట్టుబడులకు కూడా బాగానే ఉంటాయి. అన్నీ కూడా తక్కువ ప్రైసెస్లో అయితే చూపిస్తున్నాము. శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఎవరు కూడా ఈ ఇది మిస్ చేసుకోకండి. నచ్చితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి. ఓకే.
Chinon crepe. ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది.
ఓకే, చెక్స్లో వచ్చేసి బుటీస్ వచ్చినాయి.
చెక్స్ వస్తుంది, బూటీ వస్తుంది, పళ్ళు అది, బ్లౌజ్ ఇది కాంట్రాస్ట్ ఈ విధంగా వస్తుంది బ్లౌజ్.
ఓకే. ఆహా, ఓకే.
బ్లౌజ్ ఇది. ప్రైస్ మనకు sixteen hundred sixteen ninety, పదహారు వందల తొంభై.
Okay okay.
ఇదిగోండి ఇవి కలర్స్.
ఇవి చాలా బాగుంటాయి చిన్న చిన్న పార్టీస్కి, అది గ్రాండ్ లుక్ ఉంటాయి.
అవును,
మంచి red,
orange,
orange,
purple, Pink, green.
green blouse.
ఇవి colours.
Okay, sixteen ninety కదమ్మా.
Sixteen ninety.
Okay okay. చిన్న చిన్న పార్టీస్కి అది కూడా బాగుంటాయి.
అందులోనే ఇది ఒక వెరైటీ. ఇది చూడండి, ఇవి just ఇది Two thousand four sixty.
ఇప్పుడు వచ్చినాయి చూడు కలెక్షన్, మంచి colour combinations.
ఇవి మీకు బయట Three five minimum అమ్ముతారు.
Okay okay.
ఇది two thousand four sixty Russian crepe,
ఎంతనానా? Two thousand four sixty. Okay. ఈ కలర్ కాంబినేషన్స్ చాలా రేర్గా దొరుకుతాయి చూడండి.
రెండు వేల నాలుగు వందల అరవై.
ఆహాహా.
ఇదిగోండి, చాలా బాగుంటుంది.
ఓకే, బాగుంది. బ్లౌజ్ వచ్చేసరికి
బ్లౌజ్ కాంట్రాస్ట్, ఇదిగో ఇది బ్లౌజ్.
ఓకే. ఆహాహా. ఓకే ఓకే, చాలా బాగుంది.
కలర్స్ ఉన్నాయి ఇందులో, కలర్స్ కూడా చూడండి. చూడండి కలర్ కాంబినేషన్ చూడండి.
కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి అసలు. డిఫరెంట్ అంటే కొత్త కొత్త కలర్ కాంబినేషన్స్, క్లాసీ లుక్.
అవును, ఇవి కలర్స్.
ఓకే.
నెక్స్ట్ ఇందులోనే ఇంకొక వెరైటీ,
ఇది ఏం క్లాత్ నాన్న? ఇది కూడా Russian crepe.
ఇది Russian crepe madam.
First చూసింది చినాన్ క్రేప్ కదా, ఇది Russian crepe.
అవును, ఇది Russian Crepe.
Okay.
Russian క్రేప్లోనే ఇది ఒక వెరైటీ.
ఆహాహా.
ఇదిగో
చి పాచి గ్రీన్కి.
ప్రైజు ఓన్లీ పదహారు వందల ఇరవై, Sixteen twenty.
ఆహా. Okay okay.
పళ్ళు ఇవి మనం పెట్టుబడికి పెట్టినా కూడా చాలా గ్రాండ్గా ఉంటాయి మేడం ఇవి.
చాలా బాగున్నాయి అసలు కాంబినేషన్స్ కానీ, కలర్స్ కానీ, డిజైన్స్ కానీ.
ఇదిగోండి, ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్.
ఓకే ఓకే.
ఇందులో కలర్స్ చూడండి ఎంత బాగుంది డిజైన్, చాలా బాగుంటుంది. ఇది డిజైన్ ఉంది కానీ అయిపోయింది, స్టాక్ లేదు ప్రెజెంట్.
అయిపోయింది, ఒకటే పీస్ మిగిలిందేమో.
జస్ట్ జస్ట్ ఐడియా సేమ్ ప్రైస్ ఇది కూడా.
ఇది కూడా సేమ్ ప్రైసా? Okay okay.
ఇది టూ థౌజండ్ వన్ ఎయిటీ.
ఆహా.
ఇది బనారస్లో వస్తుంది, బాగుంటుంది.
ఓకే
ఇది రెండు వేల నూట ఎనభై.
ఓకే. మంచి పర్పుల్కి గోల్డ్ కలర్ వీవింగ్.
బ్లౌజ్ ఇది బుటీ వస్తుంది, బుటీ.
Okay, self వచ్చేసిందేమో. ఓకే
కలర్స్ ఉన్నాయి, కలర్స్
బాబు ఆ కవర్ తీసుకో.
Two thousand one eighty.
One eighty.
చాలా బాగున్నాయి కలర్స్ కానీ, డిజైన్స్ కానీ, క్లాత్ కానీ చాలా బాగున్నాయి.
నెక్స్ట్ అందులోనే ఇదొక వెరైటీ.
ఇది కూడా రష్యన్ క్రేపేనా? ఆహాహా.
రష్యన్ క్రేప్లోనే అది ముంగా ముంగ తస్సర్లో వస్తుంది.
ముంగటసరో ఏదో అంటారు కదా. ఓకే.
ఇది ఒక వెరైటీ.
ఓకే, ఇది కూడా చాలా బాగుంది, చాలా ఎక్సలెంట్ ఉంది అసలు.
ఇది ప్రైస్ కూడా మనకు only two thousand five hundred, రెండు వేల ఐదు వందలు.
ఆహా. ఓకే ఓకే, చాలా బాగుంది.
ఈ విధంగా వస్తుంది, డిఫరెంట్గా ఉంటుంది.
అదే పీకాక్ డిజైను, పక్షులు, చాలా బాగుంది.
అవును అవును.
ఓకే, ఇది పళ్ళు, బ్లౌజు ఓకే సెల్ఫ్లోనే వచ్చింది.
పళ్ళు, బ్లౌజ్ ఇది ఇది బుట్టి బుట్టి.
ఓకే
ఇవన్నీ కలర్స్. ఇవి శాంపిల్స్ మాత్రమే, మన దగ్గర చాలా ఉంటాయి ఫ్యాన్సీలో కలెక్షన్స్.
ఓకే, పింక్ చూడు ఎంత క్లాసీ లుక్ ఉందో.
ఇవి శారీస్ కూడా స్టార్ట్ చేసాం మేడం.
ఓకే. ఆహా.
ఇవి ఇవన్నీ కూడా మనకు సిక్స్ థౌజండ్ ఆ రేంజ్లో వస్తాయి. Six thousand two hundred, six thousand ఆ రేంజ్. జస్ట్ ఇవి శాంపిల్ మీకు చూపిస్తాను, అక్కడ కస్టమర్ చూస్తున్నారు వాళ్ళు, అందుకని మనం చూపించలేకపోతున్నాం.
ఓకే ఓకే, అలా తిప్పున్నాను. ఓకే
ఇదిగోండి ఇవన్నీ డిజైన్స్, ఇంకా డిజైన్స్ చాలా ఉంటాయి.
ఓకే
మనం ఏంటంటే అక్కడ కస్టమర్ చూపిస్తున్నారు, అందుకని మనం వీడియోలో చూపించలేకపోతున్నాం.
ఓకే ఓకే
అందుకని జస్ట్ మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం ఇవి మనం.
ఓకే. ఈ పర్పుల్ చాలా బాగుంది.
ప్యూర్ హ్యాండ్లూమ్ ఇవి, హ్యాండ్లూమ్ పట్టు బాగుంటాయి, వింటేజ్ స్టైల్ బార్డర్స్ ఉంటాయి ఇవి.
అదే అదే అందుకే ఓపెన్ చేసి మరీ చూస్తున్నాను నేను. బ్లౌజ్ కూడా సెల్ఫే వచ్చిందా?
అవును,
ఓకే ఓకే.
చాలా బాగుంటుంది. సిక్స్ థౌజండ్ త్రీ హండ్రెడ్ ఆ రేంజ్ ఉంటుంది, చాలా గ్రాండ్గా ఉంటుంది. ఇవన్నీ కూడా double warp pure handloom.
చాలా బాగుంది. Okay okay, ఎంత అన్నారు? Six thousand change.
Six thousand three hundred, six thousand six thousand five hundred five thousand నుంచి స్టార్టింగ్ ఉంటాయి.
Almost ఇవన్నీ కూడా అవే ప్రైస్లో ఉన్నాయా? ఆహా.
మనకి ఇంకా పవర్ లూమ్ అట్లా అంటే త్రీ థౌజండ్లోనే వచ్చేస్తాయి.
ఓకే ఓకే, ఇవి pure handloom.
Pure handloom.
Okay, ఈ కలర్ కానీ ఆ కలర్ కానీ అన్నీ బాగున్నాయి. Okay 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 okay, నెక్స్ట్ వీడియోలో చూపిద్దాం.
ఇవి అక్కడ చూస్తున్నారు, చూపించలేకపోతాం. నెక్స్ట్ మళ్ళీ చేద్దాం వీడియో.
చూసారు కదండి శారీస్. ఈరోజు వీడియోలో వచ్చేసి మనకి డైలీ వేర్ దగ్గర నుంచి పార్టీ వేర్ వరకు అన్ని శారీస్ చూపించారు. అవే కాకుండా పట్టు కూడా ఉన్నాయండి.
బట్ పట్టు చూపించడానికి కొంచెము టైం పడుతుంది. అక్కడ కస్టమర్స్ ఉన్నారు, కస్టమర్స్ని వదిలిపెట్టి చూపించలేం కాబట్టి నెక్స్ట్ వీడియోలో అయితే మనం పట్టు చేద్దాము. అండ్ అన్నీ కూడా మనకి రీజనబుల్ ప్రైసెస్ అండి. మన ఎస్కే కలెక్షన్స్లో మీరు బయట కంపేర్ చేసుకుంటే చాలా తక్కువ ప్రైసెస్లో అయితే వస్తూ ఉంటాయి శారీస్. ఫైవ్ హండ్రెడ్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఎక్సలెంట్ శారీస్ అయితే చూసాము. ఈ వీడియోలో చూపించిన శారీస్ మీరు వీలైనంత తొందరగా పర్చేస్ చేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఈ స్టాక్ అనేది వీడియో చూసిన వెంటనే వెళ్ళిపోతూ ఉంటుంది కాబట్టి మీరు త్రీ ఫోర్ డేస్ తర్వాత వచ్చి స్టాక్ కావాలి అంటే ఇవ్వలేము.
ఇది ఫోల్డింగ్ బాగా ఏమో.
అండ్ ఎస్కే కలెక్షన్స్లో ఇవే కాకుండా ఇంకా చాలా నెంబర్ ఆఫ్ వెరైటీ శారీస్ అయితే ఉంటాయండి. మీరు ఒకసారి విజిట్ చేస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే మీకు ఇంకా ఎన్నో వెరైటీస్ చూడొచ్చు మీరు ఇక్కడికి వస్తే. అండ్ వీళ్ళ అడ్రస్ వచ్చేసి మనకి ChandhaNagar దగ్గర గంగారంలో ఎగ్జాక్ట్గా మెయిన్ రోడ్లో క్రీమ్ స్టోన్ ఉంటుంది. క్రీమ్ స్టోన్ బ్యాక్ సైడ్లోనే మనకి ఎస్కే కలెక్షన్స్ అయితే ఉంటుంది. సో ఒకసారి అందరూ కూడా తప్పకుండా విజిట్ చేయండి దగ్గరలో ఉన్న వాళ్ళైతే. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.